మళ్ళీ తాడు దిగామండి. తాడు దిగితే మళ్ళీ వాన పడుతుంది. తాడు తీసుకొచ్చి రూములు వేసాము. మరి పడుతుంది బాగా. నూనె ఎక్కువైంది.
ఏం కాదు, పిసుకు.
నూనె ఎక్కువ వేసి ఎక్కువ పడింది నూనె. లైట్
ఉండలు నువ్వు చేయొద్దు, మామూలు మెత్తగా పిసుకు కలిపి ఆడబెట్టి నేను చేసుకుంటా.
నూనె బాగుంది, నూనె కూడా అవసరం లేదా? ఏంది ఖుషి? ఆగు.
ఎందుకు?
వద్దు వద్దు వద్దు.
ఓ పక్క వాన పడుతుంది, ఒక పక్క ఏమో చపాతీలు చేసుకుంటున్నాం.
మమ్మీ
వాన పడినప్పుడల్లా చపాతీలు గుర్తొస్తాయి ఎందుకో మరి. ఖుషి ఖుషి తింటావు చపాతీ?
తింటా. ఉండు. రేపు చపాతీ చేసుకున్నట్టు అలా నాన్న రెండు పట్టుకుంటున్నాను.
ఇది
రెండు.
ఖుషి నోట్లోది
కట్టా కట్టా టకలా టకలా
టెక్కనాలా వచ్చా
టెక్నాలజీ టెక్నాలజీ.
మందం అవుతున్నట్టుంది. మళ్ళీ కట్ చేస్తావుగా.
ముగ్గు చేసింది.
ఈరోజు డేట్ వేసుకున్నావా? గ్యాస్ ఈరోజు స్టార్ట్ ఇలా వేస్తలే.
అప్పుడు మీ నాన్న రాడు, మీ అమ్మ రాడు.
ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుంది, ఐదు నిమిషాలు తక్కువ ఆరు అయింది. కూర ఉంది పొద్దుది, సరిపోద్దా
ఉంది
వస్తుందా?
నైట్కి?
కనబడి కనబడి దొంగదాడే అంటాడు. అమ్మమ్మ చక్కని తండ్రి అని.
అది తీసిన ఇయర్లు కలిపి ఇంక రెండు అవుతాయి కదా, అంతేగా.
నేనేమంటాను?
కవర్లది వాడవా? మొత్తం అయిపోయింది కవర్లది.
ఉంది,
సేమ్ నాకు వేసినంత ఉంటుంది మళ్ళీ.
ఎక్కువే ఉంటుంది.
చెప్పు
హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే మా అమ్మ చపాతీ చేస్తుంది, అందుకని నేను చపాతీ తింటున్నా. ఇదిగో లేట్ చూపించుతున్నా ఉంది, అందుకని
ఇంకా
చేతిలో ఉంది.
ఇంకంతేనా?
డాడీ పిలవట్లా?
ఇంకేం చెప్పు, ఇంకంతేనా? ఇంకేం మాట్లాడవా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సస్పైస్ subscribe
subscribe
please like.
Please like.
ఇటు ఏమైంది మీ లైటు?
నాకు కనపడుతున్నా,
ఏం కనిపించట్లా నీకు?
చీకటి ఉంది.
నాకు లైట్ ఏమంటే
నీకు
ఆయిల్ ప్యాకెట్ తేవాలి నువ్వు.
నిన్న తెచ్చాను ఇది
నిన్న ఎప్పుడు తెచ్చా? మొన్న అనుకుంటా.
మూడు రోజులు అయితే
ఈరోజు ఏం వారం?
బుధ.
సోమవారం తెచ్చా పొద్దున.
సగం పోతుంది బయట, దగ్గర పెట్టుకోది, లేకపోతే గిన్నె దాని మీద పెట్టుకో.
పోదు పోదు.
ఇట్లా ఆగేటప్పుడు డ్రాప్స్ పడుతూ ఉంటాయి.
ఫస్ట్ ఖుషి వాడిది.
పరిచయమినా. ఎందుకు ఇంకా
పిండి పిండిగా ఉండిద్ది కాలు నాకైనా.
నేను ఏది మందం అంటున్నావు? ఏది ఇది మందంగా ఉంది.
దీంతో పది. ఏంది కాలం ఎర్రగా?
హీట్ అవ్వద్దా? అప్పుడే పెట్టింది. కొంచెం హీట్ అందుకుంటే పరిగెత్తిద్ది.
నేను చూసి అవ్వాలి ఖచ్చితంగా వచ్చింది మళ్ళీ పంచదార కాడికి.
నేను కనపడినా కూడా నేను టపలకి
చూద్దాం.
అర కేజీ ప్యాకెట్కి కనపడదు. ఖుషి కొడుకు ఫుడ్ కనపడిందా ఇంకొచ్చేసింది కదా. ఆగిదా ఇంటికాడ
అక్కడ ఉన్నట్లు అక్కడ ఇంటికే అంటుంది.
ఆడ పెద్దమ్మల కాడికి వెళ్ళిద్ది.
ఇక్కడ కానీ ఏడ్చింది, అక్కడ అందరూ వచ్చేస్తారు కదా చర్చికి.
అవును, వాళ్ళ దగ్గర ఉండిద్ది, పెద్దమ్మల దగ్గర ఉండదా?
బొమ్మలు పెట్టు, ఎంతసేపు గంటలో వస్తాం కదా.
అసలు ఇప్పుడు నీ వెనకాల పడింది ఇప్పుడు ఆ పిల్ల.
మాస్టర్ ఏమైనా ఫోన్ కానీ మెసేజ్ కానీ చేశారా?
ఏం లేదు.
అక్కడ లోపల ఆడుకుంటుంది, ఆడుకోలేదు.